Welcome to VVB 9 News. NTR జిల్లా వత్సవాయి జిల్లా పరిషత్ హై స్కూల్ నందు జయప్రద ఫౌండేషన్ వారి ద్వారా ఏర్పాటు చేసిన డిజిటల్ క్లాస్ రూమ్ ను టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు మరియు ఎమ్మెల్సీ తొండపు దశరథ జనార్దన, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం శ్రీ రఘురాం, శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్, స్కూల్ యాజమాన్యం మరియు ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్, నెట్టెం రఘురాం, మాజీ ఎమ్మెల్సీ తొండపు దశరథ జనార్దన్ మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకోవాలని, ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగాలు చేయాలని వారన్నారు. అనేక మందికి సహాయం చేసేవారిగా ఉండాలని వారన్నారు. ఈ సందర్భంగా జయప్రద ఫౌండేషన్ బృందం వారు చేస్తున్న వివిధ కార్యక్రమాల గురించి తెలియజేశారు.
Students, all of you clap your hands, please. Thank you, thank you so much అండి. సో అలాగే మరి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన వడ్లమూడి రాంబాబు గారిని కూడా ఒక్కసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. మరి వడ్లమూడి రాంబాబు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. వడ్ల
డిజిటల్ డొనేట్ చేసిన వాళ్ళు టీం అంతా వస్తున్నారు. ఆ పిల్లల దాకా, ఆ పిల్లల దాకా వెళ్ళండి. ఆ పిల్లల దాకా మీరు కూడా ఆ పిల్లల
ఒకసారి సైడ్ లేదండి అన్న.
డాక్టర్ గారు రండి, ముందుకు రండి ప్లీజ్.
కాదులే కదా. Rotary club
Amar గారు ఓకేనా?
రోటరీ క్లబ్ కూడా ప్రత్యేకంగా వత్సవాయి స్కూల్లో డిజిటల్ రూమ్కి స్పాన్సర్ చేయటం, అదేవిధంగా బాలుల యొక్క వాష్రూమ్స్ కూడా డొనేట్ చేయటం సంతోషం. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు నెట్టెం రఘురామ్ గారు, అదేవిధంగా తొండపు దసరా జనార్దన్ గారు, ఈ సభావేదిక పెద్దలకు, మీ ప్రధాన ఉపాధ్యాయుల గారికి, అదేవిధంగా అధ్యాపక బృందానికి, పెద్దలందరూ కూడా ఈ గ్రామ పెద్దలందరూ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ చిన్నారులందరూ కూడా శుభాశీస్సులు. మరి నిజంగా చాలా మంది అనుకుంటారు ప్రభుత్వ పాఠశాల చదువుకుంటే ఏదో తక్కువ అని చెప్పి అనుకుంటుంటారు. ఈ స్టేజీ మీద ఉన్నటువంటి నేను, రఘురామ్ గారు, జనార్దన్ గారు, పెద్దలు చాలామంది కూడా గ్రామాల్లో చదువుకొని ప్రభుత్వ పాఠశాల చదువుకొని మంచి స్థాయికి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరైతే చిన్న వయసు నుంచి క్రమశిక్షణతో ఉంటారో, ఎవరైతే బాగా చదువుకుంటారో, ప్రభుత్వ పాఠశాల గ్రామం కాదు, ప్రతి ఒక్కళ్ళు కష్టపడి క్రమశిక్షణతో ఉంటే తప్పకుండా ఉన్నతమైన స్థానానికి వెళ్ళొచ్చు. మీరు బాగా చదువుకున్నాక పెద్ద అయ్యాక మీరు ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, డాక్టర్లు అవ్వచ్చు, టీచర్లు అవ్వచ్చు, మీరు కూడా ఈ స్టేజ్ మీద వచ్చి మీరు కూడా మాట్లాడచ్చు. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా వినయము, విధేయత తప్పకుండా ఉండాలి. ప్రైవేట్ స్కూల్ మార్క్స్ బాగా వస్తాయి, మనకి ఎందుకు?
డిజిటల్ క్లాస్ రూమ్ అంటే ప్రపంచంలో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం మన ఫింగర్ టిప్స్లో ఉంది. ఇక్కడ ఈ మంచి విషయాలు చేయడానికి జయప్రద ఫౌండేషన్ అంటే టిడి జనార్దన్ గారు వాళ్ళ కూతురు గౌతమి గారు స్టార్ట్ చేసిన ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు. అదే రకంగా Vijayawada Rotary Club, Round Table Number 1, Ladies Circle Vijayawada అందరు కలిపి కూడా ఈ మంచి పని చేశారు. మన స్టూడెంట్స్ని డెవలప్ చేస్తే మన దేశం డెవలప్ చేసినట్టే. ముఖ్యంగా పబ్లిక్ స్కూల్ సిస్టంలో అడుగు డెవలప్ చేయడం చాలా ఇంపార్టెంట్. పిల్లలందరూ కూడా ప్రైవేట్ స్కూల్ ఎడ్యుకేషన్ అఫోర్డ్ చేసే పరిస్థితిలో లేరు. మన దేశంలో చూస్తే గొప్ప వాళ్ళు చాలా మంది పబ్లిక్ స్కూల్ సిస్టంలో చదివిన వాళ్ళే. అబ్దుల్ కలాం జీ కానీ, వివేకానంద కానీ, ఈవెన్ మన్మోహన్ సింగ్ కానీ, ఈవెన్ మా నాన్నగారు గల్లా రామచంద్ర నాయుడు గారు కానీ. కాబట్టి పిల్లల్ని డెవలప్ చేసినప్పుడు మన దేశం డెవలప్ చేసినట్టే అనుకుంటున్నాను.
గారికి మా స్వాగతం. అలాగే డాక్టర్ హర్ష గారు, vascular surgeon from Harsha Vascular Centre, మరియు ప్రశాంతి గారు అండ్ బోడేపూడి అమరేంద్ర గారు, కన్వీనర్ సిద్ధార్థ అకాడమీ, వీరందరికీ మా స్వాగతం. అలాగే ఫార్మర్ మినిస్టర్ నెట్టెం రఘురామ్ గారికి మరియు ఫార్మర్ ఎమ్మెల్సీ టిడి జనార్దన్ గారికి మా స్వాగతం. మేము చెప్పే ఈ విషయాలన్నీ వినటానికి వచ్చిన మా పిల్లలందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
గౌరినేని రమాదేవి గారు మా రిక్వెస్ట్ని మన్నించి ఈ ప్రోగ్రామ్కి స్పెషల్ గెస్ట్గా రావడానికి అంగీకరించినందుకు మా ధన్యవాదాలు. ఆవిడ ఎన్నో ఏళ్ళు అమెరికాలో న్యూరాలజిస్ట్గా మరియు స్లీప్ మెడిసిన్ స్పెషలిస్ట్గా నార్త్ వెస్టర్న్ యూనివర్సిటీలో పనిచేశారు. ఇప్పుడు అమరా హాస్పిటల్స్కి ఎండి మరియు కన్సల్టెంట్ స్లీప్ మెడిసిన్ స్పెషలిస్ట్. అదే కాక Managing Director for Amar Raja Infra Private Limited and Amar Raja Industrial Services Private Limited. వైద్య వృత్తిలో ఉంటూ ఆవిడ రాజన్న ఫౌండేషన్ ద్వారా ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎనలేని సేవలు అందించారు. అలాగే ఈ వత్సవాయి జెడ్పీ హై స్కూల్లో డిజిటల్ క్లాస్ రూమ్ మరియు టాయిలెట్ బ్లాక్ను నిర్మించడానికి మాకు స్పాన్సర్షిప్ అందించిన Round Table of India Ladies Circle and Rotary Club Amaravati నుంచి వచ్చిన డిగ్నిటరీస్కి మా ప్రత్యేక ధన్యవాదాలు. వారి సహాయం లేకపోతే ఇంత తక్కువ సమయంలో ఈ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరిగేది కాదు. Round Table of India Ladies Circle భారతదేశంలో చాలా సర్వీస్ యాక్టివిటీస్ నిర్వహిస్తుంటారు. ఫ్రీడమ్ త్రూ ఎడ్యుకేషన్ అనే ఒక లాంగ్ టర్మ్ గోల్ పెట్టుకుని ఆ ప్రాజెక్ట్లో భాగంగా పిల్లల కోసం చాలా స్కూల్స్లో state of the art infrastructure facilities in education ఏర్పాటు చేస్తున్నారు. అలా
ఫౌండేషన్ మేనేజింగ్ డైరెక్టర్ గౌతమి గారికి, సిఇఓ చెరుకూరి చాముండేశ్వరి గారికి, ఇక్కడ రోటరీ క్లబ్ మెంబర్స్కి, రౌండ్ టేబుల్ మెంబర్స్కి, డాక్టర్ చిరుమామల రాంబాబు గారికి, ఇంకా ఇక్కడ గంగావల్లి, పోచావరం, లింగుల గ్రామస్తులకి, జడ్పీ హై స్కూల్ వాత్సవ పిల్లలందరికీ కూడా నా నమస్కారములు. ఈ మధ్య మేము కూడా ఒక పేటమెట్ట అనే చిన్న గ్రామంలో గుడి కట్టాము. అప్పుడు టీడీ జనార్దన్ అన్న అక్కడికి వచ్చారు. టీడీ జనార్దన్ గారు గురించి పేపర్లో చదవడమే కానీ అదే మొదటిసారి చూశాను. జనార్దన్ గారు నాకు తెలిసింది చాలా పవర్ఫుల్ మనిషి, చంద్రబాబు నాయుడికి chief whip, right hand man అని చదివేదాన్ని. అట్లా టీడీ జనార్దన్ గారు ఎందుకమ్మా మన చిన్న ఊరికి వచ్చారు అని అడిగాను. అడిగితే నేనే పిలిచానమ్మా అంటే, అతన్ని ఎందుకు పిలిచారంటే అతనికి ఇట్లా సేవా కార్యక్రమాలన్నీ ఇష్టం అని చెప్పారు. తర్వాత ఒకరోజు పనిలో ఉంటే ఫోన్ చేసి, అమ్మ టీడీ జనార్దన్ గారు మీకు ఫోన్ చేస్తారు, వాళ్ళ ఊరు స్కూల్లో డిజిటల్ క్లాస్ రూమ్ ఓపెనింగ్కి నిన్ను పిలుస్తారంట, ఎన్ని పనులున్నా నువ్వు పక్కన పెట్టుకొని వెళ్ళాల్సిందే అని చెప్పింది. అప్పుడు గురించి టీడీ జనార్దన్ గారి గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి నేర్చుకోవడం స్టార్ట్ చేశాను.
వస్తే
ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటటువంటి తత్వం. అంత బిజీ ఉన్నా కూడా ఆమె కూడా ఒక స్వచ్ఛంద సేవా సంస్థని ఏర్పాటు చేసుకొని తనకున్న దానిలో ఇప్పుడే చెప్పింది, చదువుకునేటప్పుడే వాళ్ళ నాన్నగారు ఆ బీజాలు నాటారు ఆ రమాదేవి గారికి, అది కొనసాగిస్తూ ఉంది. అట్లానే మన రోటరీ క్లబ్ వాళ్ళు కానీ వేల కోట్ల వ్యాపారం చేస్తున్నారు. ఆ తర్వాత 10,000 కోట్లకు విస్తరించాలని జయదేవ్ గారు నాకు చెప్పాడు. అయితే ఈ పాప ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్ గారు వాళ్ళ నాన్నగారు పెద్ద హాస్పిటల్ కట్టిండు తిరుపతిలో, కట్టి వాళ్ళు అక్కడ ప్రజలకి సేవలు అందజేస్తూ ఉన్నారు. నేను ఎప్పుడైనా ఒక చిన్న ఫోన్ చేస్తే ఎంత సింప్లిసిటీ అంటే ఫోన్ ఎత్తుకొని మళ్ళా పని చేసి వాళ్ళ పని అయింది కాంది చెప్తారు. ఎవరైనా చెప్తారు అయ్యాలి రేపు? మనం ఎంతో అహంకారంగా ఉంటున్నారు మనుషులు ఇయ్యాలి రేపు. నేను అరుణ్ కుమార్ గారికి చెప్తే ఆ మనిషి అట్లే మన డాక్టర్ గారు హర్ష గారు, అమర్ గారు కోఆర్డినేట్ చేశారు. దీని అంతటికి వారు ఈ కార్యక్రమాలు చేయాలంటే ఎట్లా చేద్దామంటే, మేము ఇంతకు ముందే జయప్రద ఫౌండేషన్ నుంచి ఆర్ఎస్ఎస్కి సంబంధించిన సమరసత్తా వాళ్లతో ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాం. అక్కడ స్కూల్స్లో పిల్లలందరికీ ఆరోగ్య పరీక్షలు చేసి, ఒకసారి పరీక్ష చేసి పోవటం కాకుండా వాళ్ళ హెల్త్ ప్రొఫైల్ మెయింటైన్ చేయటం. ఆ తర్వాత ఇక్కడ డాక్టర్స్ టీం అంతా 15 మంది వచ్చారు. వీరందరూ కూడా వారి వారికి సంబంధించిన ఇబ్బంది ఉంటే వారి దగ్గరకు పోతే చౌకగా వాళ్ళకి వైద్యం కూడా చేస్తున్నారు. మొన్న గంగెల్లిలోనో పోచారంలోనో తీసేసి మినిమం ఖర్చుతో చేసి పంపించారు. అట్లా ఎంతమంది ఉన్నారు ఈరోజు సమాజంలో. అందువలన వాళ్ళు అంత సమయం వెచ్చించి ఈరోజు ఈ స్కూల్ ఏంటి, వాతావరణం ఏంటి చూడాలి. అప్పుడప్పుడు కింద ఇంటరాక్ట్ అవుతుంటే టాయిలెట్స్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, పిల్లలకి ఇబ్బందిగా ఉందండి, చేయిస్తే మంచిది అని మీకు ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇక్కడ సిబ్బంది దాన్ని ప్రతిరోజు మెయింటైన్ అట్లా చేసుకోవాలి, అది ఇంపార్టెంట్. కట్టడం కంటే మెయింటెనెన్స్ ఎన్ని సంవత్సరాలైనా కూడా అదే కొత్తదనంతో అదే పరిశుద్ధమైన వాతావరణంతో మరి వాడుకునే విధంగా చేయాలని. అంతేకాకుండా డిజిటల్ క్లాస్ రూమ్ పెట్టారు. మాకు సిఇఓ గారు చాముండేశ్వరి గారు చెప్పారు, పిల్లలకి ఇంగ్లీష్ నేర్పితే, కేంబ్రిడ్జ్ ఇంగ్లీష్ నేర్పినట్లయితే బాగా ఉపయోగపడుద్దండి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఈ స్కూల్లో ఉన్న ఈ టీచర్లనే చెప్పమంటే వీళ్ళకి ఆ టోఫెల్కి సంబంధించిన ఓరియంటేషన్.